నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఆడబిడ్డల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద రాజకీయ నాయకులు వారి వారి యొక్క రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. గతంలో టీడీపీ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి ఘటనల మీద పవన్ కళ్యాణ్ ఏ విధంగా మాట్లాడాడు, ఏ విధంగా విమర్శించాడు అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అదే సందర్భంలో వైసీపీకి సంబంధించిన నాయకులు కేడరు జగన్మోహన్ రెడ్డి కూడా టీడీపీ పరిపాలన మీద విమర్శలు గుప్పించడం జరిగింది. అదేవిధంగా వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే కూటమి నాయకులు వైసీపీ గవర్నమెంట్ మీద అనేక రకాలుగా వాస్తవాలు, అవాస్తవాలు ఏదన్నా కానీ విమర్శలు గుప్పించడం జరిగింది. అది రాజకీయ క్యాంపెయిన్లో సహజం కాబట్టి ఆడపిల్లల యొక్క మరణాలు కావచ్చు, హత్యలు కావచ్చు, లేకపోతే మానభంగాలు కావచ్చు, కిడ్నాప్లు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారం లేకపోతే డేటాను బేస్ చేసి పవన్ కళ్యాణ్ అయితే ఈ వాలంటీర్ల వల్ల దాదాపు 30,000 మంది హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందని కూడా చెప్పడం జరిగింది. సో ఎలక్షన్ అయిపోయింది, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది కిడ్నాప్ అయ్యారో లేకపోతే ఎంతమంది ఉమెన్ ట్రాఫికింగ్కి గురయ్యారన్నది లెక్కలు కూడా యావత్ దేశమే చూసినటువంటి సందర్భం. అయితే ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి అంశంలో గత ఎలక్షన్ క్యాంపెయిన్లో పవన్ కళ్యాణ్ గారు ఎంత అగ్రెసివ్గా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద విరుచుకుపడ్డాడో మనకు తెలుసు. నిజం, కేసుకు సంబంధించినటువంటి అంశాలు ఏం జరిగిందనేది రాజకీయ నాయకులకి అప్రస్తుతం. కానీ ఆ వీడియో కూడా నేను యాడ్ చేస్తాను. తర్వాత ఆ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసు వివరాలు కూడా నేను గత వీడియోలో చేస్తున్నాను. 2017లో మొదలైనటువంటి యొక్క కేసు ఆ రెండు టీడీపీ గవర్నమెంట్లో ఏం జరిగింది, తర్వాత జగన్మోహన్ రెడ్డి దాన్ని రాజకీయంగా ఉపయోగించుకున్న, రాజకీయంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కుటుంబానికి ఏం చేశాడు అన్నది కూడా రాష్ట్రం అంతా కూడా తెలుసు. ఇంకొకటి, ఇదే అంశం మీద సుగాలి ప్రీతి గారికి సంబంధించినటువంటి కేసు సిబిఐకి ఏ సంవత్సరంలో ఇచ్చారన్నది, దాంట్లో ఈ కుటుంబాన్ని కూడా ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారన్నది కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద విరుచుకుపడినటువంటి విధానం వీడియో కూడా నేను యాడ్ చేస్తాను. ఇంకోటి, ఈ మధ్య కాలంలో సిబిఐకి సంబంధించినటువంటి ఎంక్వైరీ అఫిడవిట్లో ఇది సిబిఐ చేత ఎంక్వైరీ చేయించేటటువంటి అంత తీవ్రమైనటువంటి కేసు కాదనే ఉద్దేశంతో వాళ్ళు వెనక్కి తగ్గడం, దాంతో ఇంక ఈ కేసు మూలన పడిపోతుంది అనేటటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడం అనేది జరిగింది. అయితే ఈరోజు ఒక వినూత్నమైనటువంటి సంఘటన చేకూరుకుంది. ఇదే కేసు మీద సుగాలి ప్రీతి వాళ్ళ మదరు జగన్మోహన్ రెడ్డి మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలే జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి హింసించాడు, ఈ కేసుని నీరుగార్చాడు అనేటటువంటి వాక్యాలతో మాట్లాడాడు. నిజం, జగన్మోహన్ రెడ్డి నిజంగానే నీరుగార్చాడు, జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేశాడు అన్నది వాస్తవం. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవనోపాధి కోసం ఆర్థికంగా వృద్ధి చెందడానికి 8 లక్షల రూపాయలు ఇవ్వడం తప్పే. తర్వాత 5 ఎకరాల భూమిని ఇవ్వడం, వాళ్ళ నాన్నగారికి ఉద్యోగం ఇవ్వడం, 5 సెంట్లు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబం మీద చూపించినటువంటి కోపమే, లేకపోతే కక్ష అని కూడా అనుకోవచ్చు. అయితే రీసెంట్గా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం చాలా మానవ హృదయ విదాకరమైనటువంటి సిచ్యువేషన్ గుర్తు చేస్తూ ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో వీడియో యాడ్ చేస్తా, ప్లస్ సుగాలి ప్రీతి తల్లి గారు మాట్లాడినటువంటి వీడియో కూడా జత చేస్తున్నాను, చూడండి. అట్ the same time Andhra రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల దృష్ట్యా పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తాడు అన్నది ఇక్కడ మేజర్ టాపిక్. ఇంకోటి, ఆంధ్ర రాష్ట్రానికి జనసేన చీఫ్ అయినటువంటి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఆయన మీదే వస్తున్నటువంటి ఆరోపణలు ఏదైతే ఇక పెన్ డ్రైవ్ అనేది ఉందో, ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తుల మీద కూడా ఆయన ఎలా స్పందిస్తాడు? అదేవిధంగా కిరణ్ రాయల్ వల్ల నష్టపోయినటువంటి మోసగించబడినటువంటి ఆ శ్రీలక్ష్మి అనే లక్ష్మీరెడ్డి అనేటటువంటి ఆ యొక్క ఆడబిడ్డకు కూడా ఏ విధమైనటువంటి న్యాయం చేస్తాడు అన్నది కూడా ఇక్కడ ప్రశ్నార్థకం. ఎలా అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఆడబిడ్డల జోలికి ఎవడు వచ్చినా కూడా సహించము, దానికి కొంచెం ఘాటైన పదాలు ఉన్నాయి, సహించము అన్నటువంటి ఉద్రేక భరితమైనటువంటి ప్రసంగాలు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఆడబిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, ఈ మానభంగాలు కావచ్చు, కిడ్నాప్లు కావచ్చు, వీటి మీద ఎలా స్పందిస్తాడు అన్నది ఇక్కడ ప్రశ్నార్థకం. ఇంకొకటి, అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో జరిగినటువంటి ఘటన, టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకుని యొక్క కుమారుడి చేతిలో ఒక ఆడబిడ్డ జీవితం నాశనం అవ్వడం అనేది కూడా దాని మీద ఎలా స్పందిస్తాడో కూడా చూడాలి. దీని మీద ఇంతవరకు కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఎవరో కూడా స్పందించలేదు. ఒక కేసు పెట్టి చేతులు దులుపుకున్నారే తప్ప హోంమంత్రి కానీ ఇంకొకరు కానీ ఎవరు కూడా దీని మీద స్పష్టంగా స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఏం జరుగుతుంది? గతంలో జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో జరిగినటువంటి అరాచకాల మీద స్పందించినటువంటి ప్రతి నాయకుడు, సింపథైజర్స్ కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సరే తీవ్ర స్థాయిలో విరుచుకుపడినటువంటి తరుణంలో మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి యొక్క ఘటనలకు బాధ్యత ఎవరు, తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి, ఎంతమందికి న్యాయం చేశారు అన్నది కూడా ఇక్కడ ప్రశ్నార్థకం.
రాజకీయాలు ఉండాలి, కానీ రాజకీయాలు కూడా నైతికత అన్నది ఉండాల, విలువలు అనేది కూడా ఉండాల. అది ఏ పార్టీ అయినా గత ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేసింది, దాని కొనసాగింపుగా మేము ఇది చేస్తున్నాం అని మానవత్వం చూపాల్సినటువంటి రాజకీయ నాయకులే లబ్ధి పొందినటువంటి వారి చేత ఇలా వ్యతిరేకమైనటువంటి అంశాలను, వ్యతిరేకమైనటువంటి కథనాలను సృష్టిస్తుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు గమనించకపోతుంటారా? ప్రతిదీ గమనిస్తుంటారు, ప్రతిదీ గమనిస్తుంటారు. మనం చెప్పేది నిజమా అబద్ధమా అన్నది కూడా గమనిస్తుంటారు. సో దానికి సంబంధించిన వీడియోలు జడ్జ్ చేస్తున్నాను, చూడండి. దీని మీద మీ యొక్క కామెంట్ని మాత్రం ఖచ్చితంగా బాక్స్లో రాయండి. Thank you.
జగన్మోహన్కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకు పౌరుషం చచ్చిపోయింది.
2 వారాల్లో ప్రతి రౌడీ ఎదవని మక్కలు ఇరగ్గొట్టి కింద సెల్లో కూర్చోబెడతాం. ఎస్ఐ కొన్ని ఒక సబ్ ఇన్స్పెక్టర్ పోలీసులు, నువ్వు పోలీసులు పనిచేయనిస్తే కదా. ఎంతసేపు రౌడీలు వెనకేసుకురా, అమ్మాయిలు ఏడిపించే వాళ్ళు వెనకేసుకురా, దాడులు చేసే వాళ్ళు వెనకేసుకురా అంటే ఇలాగ ఉంటుంది ప్రభుత్వం.